ఏమంటే రాజు కాలనీ పంచాయతీలో ఉన్నటువంటి ముత్యాలమ్మ కాలనీ పదకొండో డివిజన్లో ఉన్నటువంటి స్కూలు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. దాదాపుగా రాజు కాలనీలో అయితేనేమి, భగత్ సింగ్ నగర్లో అయితేనేమి అక్కడ పోవడానికి ఇక్కడున్న ప్రజలకి దాదాపుగా మూడు కాలనీలకి ఇక్కడ స్కూల్ ఉంది. ఇప్పటి వరకు ఏ ఇబ్బంది లేకోకుండా ప్రజలైతే ప్రశాంతంగా పిల్లల్ని పంపించడానికి ధైర్యంతో ఆడపిల్లల్ని అయితేనే మగపిల్లల్ని అయితేనేమి ధైర్యంగా స్కూల్కి పంపించేవాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని స్కూళ్ళు ఒక స్కూల్కి మెర్జ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అది కాకోకుండా ఎంఈఓ గారు మా ముత్యాలమ్మ కాలనీ ప్రజల తరపున మేమేం చెప్తున్నామంటే ఇక్కడే స్కూల్ కంటిన్యూ చేస్తే అయితే గీతే పదో తరగతి వరకు ఇక్కడ స్కూల్ కంటిన్యూ చేయాలి, కానీ ఉన్న స్కూల్ను తీసేసి అవతలకి మార్చడం వల్ల చిన్న చిన్న పిల్లలకి అక్కడ పోవడానికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇంకా ఇక్కడే అంగన్వాడీ ఉంటూ అక్కడే స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు కొంచెం వృద్ధులేకి రావడానికి బాగుంటుందని చెప్పేసి ఎంఈఓ గారికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఏదైనా శిక్షణ తరగతులు ఇంకా ఏర్పాటు చేయాలి, కానీ స్కూలే లేకోకుండా ఏకంగా తీసేయడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ముత్యాలమ్మ కాలనీ ప్రజానీకం అంతా ఎంఈఓ గారికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పదో తరగతి నుంచి ఇంకా ఇంకా పై స్థాయికి పోవడానికి ఇంకా వృద్ధి చేయాలి, కానీ మా కాలనీలో ఉన్న స్కూల్ని తీసేసి ఇతర కాలనీలో వేరే కాలనీ స్కూల్కి పోవడం వల్ల ఇటువైపు పోతే వంక, అటువైపు పోతే రైల్వే ట్రాక్ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ తర్వాత కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ ఆలోచించాలని చెప్పేసి ముత్యాలమ్మ కాలనీ ప్రజల తరపున మీ అందరి మీ మీ మీకు వినయంగా వేడుకుంటున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎంఈఓ గారు ముందుగా ముఖ్యంగా దీనిపైన ఆలోచించాలా. ముత్యాలమ్మ కాలనీలో ఉండే పరిస్థితి ఇక్కడ వంక ఉంది, ఆ వంకని దృష్టిలో పెట్టుకోవాలా. తర్వాత వెనక రైల్వే ట్రాక్ ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇతర హైవే ఉంది. ఏ మాత్రమే కానీ వర్షాలు వర్షాలు రా వస్తుంటే అక్కడ పోయే వరకు ఉంటుంది. ఆ ఎంఈఓ గారు ఇక్కడికి వచ్చేంత వరకు ఇక్కడ స్కూల్ గేటు తీయనీకోకుండా టీచర్స్ అందరినీ బయట నిలబెడతాం. అయితే గీతే రాబోయే కాలంగా ఉద్యమానికైనా సిద్ధం అవుతాం అని చెప్పేసి స్కూల్ తీసేస్తే మాత్రం ఇంకా ప్రజలతో కలుపుకొని వచ్చే ప్రజా సంఘాలని కలుపుకొని స్కూల్ కోసం పోరాడతామని చెప్పేసి స్థానికంగా ప్రజల్ని మీ అందరికీ వేడుకుంటున్నాం.